సో రుజువులు లేకుండా మాట్లాడటం వేస్ట్ ఉంది.
అసలు ఏ ఎలిగేషన్ అయినా రుజువు లేకుండా మాట్లాడితే తప్ప.
సో ఇవాళ గత ఐదేళ్లుగా మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంది, రంజిత్ రెడ్డికి మళ్ళీ ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
విశ్వేశ్వరరెడ్డి పోటీ అన్నాడు కాబట్టి అదే చెప్తున్నా. ట్రిపుల్ వన్ జీవో ఆయన ఫెయిల్ అయ్యిండు, నేను సక్సెస్ అయినా. అప్పటి మనగ రోడ్డు ఆయన ఫెయిల్ అయ్యిండు, నేను సక్సెస్ అయినా. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ నేను గుర్తుపట్టినా ఆయన గుర్తుపట్టలేదు. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ నేను రిసీవ్ చేసుకున్నా, ఆయన రిసీవ్ చేసుకోలేదు. చావుకు పోయినా పెళ్ళికి పోయినా ఆయన చావుకు పోలే, పెళ్ళికి పోలేదు. ఎన్నడూ అందుబాటులో లేడు. ప్రతి ఫోన్ నేను ఎత్తినా ఆయన ప్రతి ఏ ఫోను ఎత్తాడు. ఆయన కొండ అని ఇంటి పేరు ఉంది, నాకు కష్టార్జితం అని ఇంటి పేరు ఉంది. ఆయనకు అపోలో గ్రూప్ ఉంది, నాకు ఏమీ లేదు, నా కష్టార్జితం ఉన్నది. సో ఆయనకు ఎంపీ ఒక స్టేటస్ సింబల్, నాకు ఒక సైనికునిలాగా ఒక ప్రజాసేవకునిగా పనిచేయాలి. ఈ కులమానం, ఈ భేదాలు, ఈ భేదాలు ప్రజలు ఆల్రెడీ గుర్తుపట్టినరు. ప్రతి ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు, నీలాంటి ఎంపీ కావాలి, నీలాంటి ఎంపీ కావాలి. నాకు ఎంత సాటిస్ఫాక్షన్, ఇంత డిఫరెన్స్ ఇవన్నీ వాళ్ళే చెప్తున్నారు,
సో ఇప్పుడు మీరు చెప్పినటువంటి డెవలప్మెంట్ అయినా మీరు చెప్పినటువంటి ఏదైతే ఇప్పుడు మీరు చెప్పినారో వ్యత్యాసం, అది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలుగుతున్నారా?
ప్రజలు చెప్తున్న వ్యత్యాసం అది. అన్నా నువ్వు ఇంత మంచిగా గుర్తుపడుతున్నావు, నిన్ను అడగంగా నీ పనులు చేసి పెట్టినావు. మా ఇంటి పెద్ద పెద్ద నాయకులు స్టేజ్ మీద మాట్లాడతారు, కోవిడ్ టైంలో ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదన్నా. నువ్వు కోవిడ్ టైంలో ప్రతి ఇంటి, నేను కోవిడ్ టైంలో నేను సిట్టింగ్ ఎంపీ, నేను అపోజిషన్ ఎంపీ, ఎంత కష్టపడి పని చేయాలమ్మా? నాకు పిల్లం పిల్లలు లేరా, నాకు ఇల్లు లేదా? ఆయనకంటే ఈ పెద్ద ఇల్లు పెద్ద ఇది ఉంది కాబట్టి నేను బయటికి రాను కోవిడ్ టైంలో అన్నాడు. నేను ప్రతి ఊరికి పోయినా, ప్రతి ఊర్లో టీవీలు ఇచ్చాను పిల్లల ఆన్లైన్ క్లాసెస్కి. ఆయన నిత్యావసర సరుకులు ఇచ్చిన, ఇక్కడ వంట చేయించి ప్యాకెట్లు పెట్టి పర్సనల్గా తీసుకోపోయి ఇచ్చే ఇచ్చేవాడిని ఊర్లో తిరుక్కుంటూ, భోజనం లేదంటే. ఎందుకు ఇవ్వాలి? మనల్ని ప్రజలు ఆదరించారు.
అంటే నాకు తెలిసి కోవిడ్ టైంలో ఆయన కూడా వీడియోలు చేసి కొన్ని పెట్టినట్టుండే, ఎట్లా శానిటైజ్ చేసుకోవాలి, ఎట్లా అవి తయారు చేసుకోవాలి.
శానిటైజేషన్ తప్ప వాళ్ళ మధ్యలో పోయి నీకు ఫుడ్ ఉందా, నిత్యావసర వస్తువులు ఉన్నాయా, పిల్లల ఎడ్యుకేషన్కి ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయా, ఒక టీవీ ఉందా, ఏదైనా ఇచ్చాడా? నేను ఇవాళ మొబైల్, ఆయనకు అంత పెద్ద అపోలో హాస్పిటల్ ఉందండి, నేను మా ఆరోగ్య చేవెళ్ళ అని చెప్పి ఒక బస్సు పెట్టి ప్రతి ఊరు ప్రతి ఊరు తిరిగింది కదా.
అవును, మీరు ఆరోగ్య సేవలు చేశారు. అవును
ప్రతి ప్రతి పెద్ద మనుషులకు అందరు బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ చెక్ చేసి నెలల కొద్ది ఫ్రీ మెడిసిన్ ఎందుకు ఇవ్వడు ఆయనే?
అవును.
అదే అపోలో హాస్పిటల్ ఒక ఒక కౌంటర్ పెట్టి Chevella parliament constituency I D card చూపెట్టి చేయండి అని ఇప్పుడు చెప్తారంట. అప్పుడు ఎందుకు చేయలేదేమో మరి?
అంటే అధికారం ఉన్నా లేకున్నా చేవెళ్ల కోసం కట్టుబడి ఉండాలి కదా.
అదే అంటున్నాను, నేను చేవెళ్ళ కోసం కట్టుబడి ఉన్నా, చేవెళ్ళ ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నా, అంతే.
సో ఏంటి సార్ ఇప్పుడు మీరు ఇన్ని చేశారు కదా, నెక్స్ట్ ఈ ఐదేళ్ల ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
ఎప్పుడైనా ఒక డెవలప్మెంట్ కంటిన్యూస్ ప్రాసెస్, అక్కడికి ఆగదు, ఇక్కడికి అయిపోయిందని ఫుల్ స్టాప్ పెట్టలేము. ప్రతిదీ కామనే ఉంటుంది, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ. ఇంకా డెవలప్మెంట్లో చేవెళ్ళ హైదరాబాద్ నడిబొడ్డులో అయిపోతుంది, ఎందుకంటే సిటీ అంతా అటు డెవలప్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, కొత్త యాక్టివిటీస్ కావాలి, కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కావాలి, ఇన్వెస్ట్మెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి.
దాంతోపాటు ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ చేయాలి, హెల్త్ ఇవ్వాలి, ఇవన్నీ చేస్తాను డెఫినెట్. ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ పెట్టి ఇవ్వాలి, ఎందుకంటే చాలామంది అక్కడ కూరగాయలు పండిస్తారు, తర్వాత హార్టికల్చర్ ఉంది, ఇవన్నీ ఏమవుతుంది, అవి పెరిషబుల్ ఐటమ్స్ కదా.
అవును, నాకు తెలిసి సగం సిటీకి అక్కడ షేర్లింగ్ అటువైపు నుంచి వస్తాయి అనుకుంటా.
ఇవాళ పండించింది ఇవాళ అమ్మకపోతే ప్రాబ్లం అయిపోతుంది.
మీ నియోజకవర్గం నుంచి మొత్తం కూరగాయలన్నీ కూడా వస్తాయి అనుకుంటా సిటీకి మొత్తం.
అదే కదా, కూరగాయలు మా నియోజకవర్గమే, సాఫ్ట్వేర్ చిప్స్ అని మా మా నియోజకవర్గమే. సో ఇట్లాంటప్పుడు ఎంత డెవలప్మెంట్ కావాలి?
కానీ ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పూర్ పర్సెంటేజ్ నమోదైంది హైదరాబాద్ అర్బన్ ఓటింగ్. సో మీ నియోజకవర్గంలో శేర్లింగంపల్లి IT sector పెద్ద ఎత్తున వాళ్ళ వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ ఓటర్ అవేర్నెస్ మీరు ఎట్లా, దానికి ఏమైనా ప్రణాళిక పెట్టుకున్నారు? ఎందుకంటే చాలా మంది ఓటు వేయకపోవడం, సెలవు దినంగా భావించడం, ఓటుకు రాకపోవటం, వాటిని వాళ్ళని ఓటర్ బూత్ వరకు తీసుకొస్తే కొంత మీకు సక్సెస్ వచ్చినట్టే.
సాఫ్ట్వేర్ వాళ్ళు, సిటీ అర్బన్ ప్రాపర్టీ అర్బన్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవ్వరు బయటికి రారు, ఓటేయరు. So especially the software employees, I keep requesting them to please come out, cast your vote, vote for whom whichever party you want, but please come out. That shows your might, that shows your strength. And tomorrow you should not crib అంటాను. ఎందుకంటే ఇవాళ ఓటు వేయకుండా బయటికి రాకుండా ఐదేళ్ళు నాకు ఇది లేదు అది లేదనే బదులు షో your might, me strength చూపెట్టండి. నేను ఓటు వేసినా ఎవరికి ఓటు వేయాలో మీరు డిసైడ్ చేయండి. Vote for progress, vote for Congress అని ఎందుకంటున్నా అంటే సిటీ బెల్ట్ గురించి, సిటీకి ప్రోగ్రెస్ కావాలంటే Congress పవర్లు ఉంది, చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ మీట్ చేయగలుగుతారు.
సో సిటీ లిమిట్స్లో ఉన్నటువంటి శేర్లింగంపల్లికి కూడా ఏమన్నా ఒక స్పెషల్ మేనిఫెస్టో ఏమైనా రూపొందించుకున్నారు? ఎందుకంటే IT sector అనేది చాలా కీలకమైనది కాబట్టి, హార్ట్ ఆఫ్ the అసలు తెలంగాణలోనే హార్ట్ IT sector ప్రస్తుతానికి.
అవునమ్మా, ఇప్పుడు సిటీలో water, electricity, logistics important. Logistics logistics పరంగా కొన్ని ఫ్లైఓవర్స్ ఇవన్నీ అవుతున్నాయి, ఇంకా కంజెషన్ ఉంటుంది, బాటిల్ నెక్స్ ఉంటుంది. వీటిని ఎట్లా కవర్ చేయాలనేది నెక్స్ట్ ప్రణాళిక ఉంటుంది. సో రాబోయే fifteen years, twenty years, thirty years ఎట్లా ఫ్యూచరిస్టిక్ హైదరాబాద్ ఎట్లా ఉండాలి, ఏ పార్ట్ ఆఫ్ the సిటీకి మూవ్ చేయాలి సిటీని అన్నది ఉంటుంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం ప్లాన్ చేస్తున్నారు, ఇది ఫార్మా సిటీ ఏదైతే ఆ సైడ్ తీసుకున్నారో మహేశ్వరం సైడ్ అటు మూవ్ చేసి అది కొత్త న్యూ శాటిలైట్ సిటీ పెట్టేసి అక్కడ కొత్త సిటీ డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నాము. ఏదైనా ఒకటి చేయాలి, లేకపోతే ఏమవుతుంది, ఇక్కడ అంతా కంజెషన్ అయిపోతుంది. ఈ లాజ్ ఎప్పుడైతే బెంగళూరుకి చెడ్డ పేరు ఉంది ఏంటంటే ట్రాఫిక్ కంజెషన్ ఉంది, కష్టం అవుతుంది, ఫ్లైట్స్ మిస్ అవుతారు అన్నీ.
ట్రాఫిక్ కంజెషన్, అవును.
అది పోవాలంటే మన సిటీని డైవర్ట్ చేయాలి, ఎక్స్పాండ్ చేయాలి. నా వికారాబాద్ దాకా మెట్రో ఎంఎంటీఎస్ పంపాలి, మెట్రో ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా తీసుకెళ్ళాలి. చేస్తే ఏమవుతుంది, సిటీ ఎక్స్పాండ్ అవుతుంటుంది, డైవర్ట్ అవుతుంటుంది.
సో మీరు అనివార్య కారణాలతో Congress పార్టీలో జాయిన్ అయ్యారు కదా, గతం నుంచి కూడా Congress పార్టీతో టచ్లో ఉండేదా, లేదంటే ఎట్లా అప్రోచ్ అయ్యారు పార్టీ? అంటే రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఇన్వైట్ చేశారా, మీరే వెళ్ళారా?
నేను నేను అసలు ఇంకో నేను ఒక పార్టీలో ఉంటే ఇంకో అదే పార్టీ లైన్లో ఉంటాను. సో నేను అట్లా ఎవరిని అప్రోచ్ కాదు. రేవంత్ రెడ్డి గారు పిలిచారు, చాలా అంటే నాకు అప్పుడు సహచర ఎంపీ ఉండే కదా, ఫైవ్ ఇయర్స్ చాలాసార్లు కలిసేవాళ్ళు. సో మా సహచ సహచర ఎంపీ ఉన్నప్పుడు ఏముంటుంది డిస్కషన్ కలిసి నేను ఆర్గ్యూ, నేను KCR అనేవాడు, ఆయన Congress అనేవాడు, అవి నడిచేవాడు.
ఢిల్లీలో క- సహజంగా కలుస్తూనే ఉంటాం.
దాని తర్వాత నేను కష్టపడుతుంటే అవన్నీ చూసేవాడు. బాగా కష్టపడుతున్నావు, మంచి పేరు వస్తుంది రంగారెడ్డిలో, నీకు మంచి పేరు వచ్చిందని చెప్పేవాడు ఊరికే. తర్వాత ఆయన అన్నాడు, మంచి పేరు వచ్చింది రంజిత్, ఇక్కడ రా నువ్వు, మంచిగా ఉంటుంది అని చెప్పి రెండు మూడు సార్లు డిస్కషన్స్ అయితే సరే.